Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. గోరుచిక్కుడుకాయ ఇలా ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఉల్లికారంతో చేశానండి. ఇది సాంబార్లో కానీ పప్పులో కానీ రసంలో కానీ నంచుకోవటానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను ఎలా చేశానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఆల్రెడీ నేను పాత ఛానల్ ఉన్నప్పుడు ఇవన్నీ చేసి పెట్టానండి. ఆ ఛానల్ పోవడం వల్ల మళ్ళీ కొత్తగా ఛానల్ క్రియేట్ చేసి మళ్ళీ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇవి చూడండి, గోరు చిక్కుళ్ళు కట్ చేసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో వేసి వాటర్ వేసుకొని కొంచెం చింతపండు ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలండి. ఇంతలో మనం ఉల్లికారం రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ వేరుశనగ వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేసరికి ఇందులో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేయాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక స్పూను నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకోవాలండి. తెల్ల నువ్వులు వేసుకుని ఇవి కూడా ఫ్రై చేయాలి. ఎక్కువగా మరీ మాడిపోకుండా దోరగా ఉండేటట్లు చేయాలన్నమాట ఫ్రై. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి చూసారా, నీట్గా త్వరగానే ఫ్రై అయిపోతాయి కదండి నువ్వులు అనేవి, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము చల్లారడం కోసం. చూడండి, ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నమాట. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో మనం వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అనమాట. ఈ ముద్దలా అవుతుందండి. ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి గోరుచిక్కుడు అనేది ఉడికిపోయింది. ఇందులో వాటర్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి.
2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ శనగపప్పు వేసానండి. అలాగే పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను ఆవాలు వేసుకొని ఇవి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని కూడా ఫ్రై చేయాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేసరికి మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ రావాలి తెలుసు కదా. చూడండి, ఈ విధంగా అనమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు కూడా వేసేసుకోవాలి అండి. వాటర్ అనేది లేకుండా ఈ ముక్కలు వేసిన తర్వాత కొంచెం వాటర్ ఉంటుందండి ముక్కలు ఉడికించినప్పుడు. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ హై ఫ్లేమ్లో ఉన్నా పర్వాలేదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టైనా సరే ఇలా కలుపుతూ ఉండాలి. పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా చేసిన ఫ్రై చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఉల్లికారంతో చేస్తారు, కొన్ని కొన్ని వేస్తారు, కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని చేస్తే కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టి 1 మినిట్లో ఫ్లేమ్లో ఉంచాలన్నమాట. చూడండి, 1 మినిట్ తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక స్పూను కారం అనేది వేసుకోవాలండి. చూసారా, ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం కరివేపాకు ఈ టైంలో వేయాలన్నమాట. వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం వేసిన మసాలా అంతా దీనికి, ఉల్లికారం అంతా, వెల్లుల్లి కారం అంతా దీనికి పట్టేటట్లు మొత్తం ముక్కలకి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలపండి. ముక్కలకి బాగా పట్టాలన్నమాట. ఇది కొంచెం ముద్దలా ఉంది కాబట్టి ఇలా కలుపుతూ ఉంటే ముక్కలకు పడుతుందండి. చూసారా, ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. చాలకపోతే కనుక వేసుకోండి. నాకు కొంచెం సరిపోలేదు, అందుకని చెప్పి కొంచెం సాల్ట్ వేసాను అనమాట. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. నిజంగా చాలా బాగుంటుందండి. రసంలో తిన్నా బాగుంటుంది, రైస్లో కలుపుకొని తింటుంటే నాకైతే చాలా బాగుందండి.
మనం వేసిన శనగపప్పు ఉంది కదండి, అది మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా అనిపించింది అనమాట. అంతే అండి, చాలా సింపుల్ అండి ఫ్రై, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం సాల్ట్ వేసాం కాబట్టి 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మగ్గనివ్వాలి. మళ్ళీ సాల్ట్ అంతా ముక్కలకి పట్టాలి కదండి, అందుకని చెప్పనమాట. చూడండి, ఇంకా మనకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంక సర్వ్ చేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. Vellulli karam, నెక్స్ట్ మనం వెల్లుల్లి కారంలో నువ్వుల పొడి వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి ప్లీజ్. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.